హాయ్ అండి, చాలా రోజుల తర్వాత గుత్తి వంకాయ అయితే వండుతున్నాను. మా ఆయన కూడా అలానే అన్నారు, ఏంటి చాలా రోజుల తర్వాత గుత్తి వంకాయ వండావా అనేసి.
చాలా
సార్లు గుత్తి వంకాయ ప్రాసెస్ కూడా చెప్పాను. ఇప్పుడైతే ఇంకా వెరైటీగా చేసుకుందాం, చాలా టేస్ట్గా ఉంటుంది హోటల్ స్టైల్లో. ఫస్ట్ అయితే ఆయిల్లో గుత్తి వంకాయలు అయితే కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
వంకాయ కట్ చేయడం
అందరికీ తెలుసు కదా, నాలుగు వైపులు కట్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కళాయిలో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత
తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు ఆనియన్ కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, కొంచెం గసగసాలు, చింతపండు రసం కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగి మొగ్గ, యాలక్కాయ, ఇంకా ఇంకా కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని ఆ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మసాలా వేసుకోవాలి.
మెత్తగా
మసాలా వేసుకొని ఉప్పు, కారం, పసుపు, కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకొని మంచిగా పేస్ట్ అనేది మంచిగా నూనె పైకి తేలిన వరకు కలుపుకొని ఇంకా మనం ఫ్రై చేసుకుని వంకాయలు కూడా వేసుకోవాలి.
వంకాయలు వేసుకొని
నాలుగు వైపులు కలుపుకొని మనం మిక్సీ గిన్నెలో పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ కొంచెం వాటర్ వేసుకొని సిమ్లో అనేది ఉడికించుకోవాలి.
సిమ్లో ఉడికిన తర్వాత
కొంచెం చికెన్ మసాలా మళ్ళీ పైనుండి వేసుకొని చక్కగా మళ్ళీ నాలుగు వైపులు కలిపేసి ఇంకా మూత పెట్టేసి కొంచెం చల్లగా అయిన తర్వాత వడ్డించుకొని తింటే చాలా బాగుంటుంది.
దీంట్లో
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే క్లిప్ క్లిప్ అనేది మిస్ అయ్యిందనమాట. తాలింపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మసాలా వేసేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో.
దీనికి కాంబినేషన్
కాంబినేషన్ గా ఇంకా ఇంకా రెస్టారెంట్ స్టైల్లో కావాలి కాబట్టి మనకి ఏంటంటే వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. చాలా బాగుందనమాట. గుత్తి వంకాయ అయితే సాఫ్ట్ గా ఉడికింది, మసాలా అయితే చాలా బాగుంది.
ఇంకా చికెన్
చికెన్ మటన్ ఏం అవసరం లేదనమాట. ఒక రెండు మూడు వంకాయలు వేసుకొని ఈ మసాలా వేసుకొని ఈ అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. ఫంక్షన్ లో తినేటట్టు ఫీల్ వచ్చింది.
ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఫిఫ్టీ కేక్ దగ్గరలో ఉన్నాము.
మీకేమైనా కొత్త
కొత్త కొత్త వంటలు కావాలంటే కామెంట్ చేయండి. Bye bye.